భాజపా మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి ఈటల రాజేందర్ కి మద్దతుగా జవహర్ నగర్ మహిళా మోర్చా అధ్యక్షురాలు లక్ష్మీరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఈటల రాజేందర్ కి ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు మహీందర్ యాదవ్, జిల్లా నాయకులు లిఖితా యాదవ్, మండల నాయకులు వేపుల సన్ని, రాము నాయక్, శేఖర్ బాబు, మల్లేష్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, సంగా గణేష్, సాయిరాం, రాజేశ్వరి, సంపత్ మొదలగు నాయకులు పాల్గొన్నారు. ఇట్లు కమల్, అధ్యక్షులు, బీజేపీ జవహర్ నగర్.
జై బీజేపీ, జై బీజేపీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటెల రాజేందర్ గారి నాయకత్వం, ఈటెల రాజేందర్ గారి నాయకత్వం. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
జై బీజేపీ, జై బీజేపీ.
నా పేరు లక్ష్మీదేవి, మహిళా మోర్చా అధ్యక్షురాలిని. ఈరోజు జవహర్ నగర్ జేహెచ్ఎంసి పరిధిలో మహిళా మోర్చా తరపు నుంచి ఇంటింటి ప్రచారము ప్రారంభిస్తున్నాము. ఈటలన్నకు భారీ మెజార్టీతో, మహిళలతో సహా అందరము భారీ మెజార్టీతో ఓటు వేసి గెలిపించాలన్న ప్రార్థనతోటి ఈరోజు ప్రారంభిస్తున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో మన మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి గౌరవనీయులు భారత ప్రధానమంత్రి ప్రియతమ ప్రధాని మన నరేంద్ర మోదీ గారు వారి ఆశీర్వాదంతో మల్కాజ్గిరి అభ్యర్థిగా బరిలోకి నిలిచినటువంటి మన ఈటల రాజేంద్రన్న గారికి మద్దతుగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు ప్రచార కార్యక్రమం ప్రారంభం అవుతుంది. దీనికి బీజేపీ శ్రేణులు, మహిళా మోర్చా వారికి పూర్తిగా సహకరించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. మేమంతా కార్యోన్ముఖులై ఈ యొక్క ఎలక్షన్ ప్రక్రియలో సైనికుల్లాగా పనిచేసి ఈటల రాజేంద్రన్న గారిని భారీ మెజారిటీతో గెలిపించి, పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించి నరేంద్ర మోదీ గారికి బహుమతిగా ఇస్తామని ఈ సందర్భంగా వాగ్దానం చేస్తూ, భారత్ మాతాకి. ఈటల రాజేంద్రన్న గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.